మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకలవ్యగురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మాజీమంత్రి ఎమ్మెల్సీ సత్యవతిరాథోడ్ విద్యార్థులతో కలిసి అల్పాహారం తిన్న సత్యవతిరాథోడ్ విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందట్లేదని కిచెన్ను పరిశీలించి స్వయంగా చూసి అధికారులపై మండిపడ్డారు. విద్యార్థుల పౌష్టికాహారం విషయంలో రాజీ పడకుండా నాణ్యమైన భోజనం అందించాలని, అలాగే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలు పరిశుభ్రంగా పాటించాలని అధికారులను మరియు సిబ్బందిని ఆదేశించారు.
విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు, వాళ్ళకు మంచి ఆహారం ఇవ్వండి, వాళ్ళకు మంచి వసతులు కల్పియండి, వాటిని పర్యవేక్షించండి అని మేము మొత్తుకుంటుంటే సిగ్గు విడిచి నిసిగ్గుగా ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా అధికార మంత్రులు మాట్లాడే మాటలు కాదు ఇవి. ఏం మాట్లాడుతున్నారు?
ఒక మంత్రి ఆమె నోరైతే నిజం ఇప్పుడు యాసిడ్ కాదు కదా, ఏం పోసి కడిగినా ఆమె నోరు బా బాగుపడదు, ఆ మనిషి బాగుపడదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హస్తం ఉందని, లేకపోతే అదృశ్య శక్తులు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి హస్తం ఉందని, అదృశ్య శక్తులు దీని మీద కుట్ర కోణం ఉందని సిగ్గనిపించట్లేదా సీతక్క గారు, సురేఖ గారు? మీకు ఎందుకు ఇంత నిసిగ్గుగా మాట్లాడుతున్నారు? విద్యార్థుల జీవితాలతో మీరు ఆడుకోండి, వాళ్లకు విషపు ఆహారం ఇవ్వండి, వాళ్ళని సావనియండి అని చెప్పి చేసేంత దౌర్భాగ్యపు రాజకీయాలు మేము చేయట్లేము. ఇది కాంగ్రెస్ సంస్కృతి, నీ పార్టీ సంస్కృతి. ఒకళ్ళని దించడానికి ఒకళ్ళు ఎంత నీచానికైనా ఒడిగడతారనేది అది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. అది మా కంటగట్టొద్దు. ఈ రాష్ట్రంలో విద్యా పేదవాళ్లకు నాణ్యమైన విద్యను అందియాలనేది కేసీఆర్ గారి సంకల్పం. అందులో భాగంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి తెలంగాణ వచ్చే రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణ ప్రాంతంలో ఉండే గురుకులాల సంఖ్య రెండు వందల డెబ్బై ఆరు. అన్ని ఈఎంఆర్ఎస్ కలుపుకొని అన్ని గురుకులాలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న గురుకులాలు, సోషల్ వెల్ఫేర్లో ఉన్నాయి, బీసీ వెల్ఫేర్ ఉన్నాయి, ఎస్టీ వెల్ఫేర్లో ఉన్నాయి, రెండు వందల డెబ్బై ఆరు. పదేళ్ల తర్వాత కేసీఆర్ గారు దిగిపోయే ముందు వాటి సంఖ్య ఒక వెయ్యి పద్దెనిమిది. మైనార్టీ గురుకులాలని జిల్లా నియోజకవర్గానికో బీసీ గురుకులం, నియోజకవర్గానికో మైనార్టీ గురుకులం, నియోజకవర్గానికో ఎస్టీ, ఎస్సీ, బీసీ డిగ్రీ కాలేజీలు, ఆడపిల్లలు, గిరిజన ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒకే రోజు ఇరవై రెండు డిగ్రీ కాలేజీలు, అది కూడా రెసిడెన్షియల్ కాలేజీలు, జిల్లాకో మెడికల్ కాలేజీ ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అదంతా మర్చిపోయి ఆ విద్యార్థులకు కూడా నాణ్యమైన భోజనం, ప్రపంచంతో పోటీ పడే విధంగా విద్యార్థులను మేము తీర్చిదిద్దితే అదంతా మర్చిపోయి విద్యాశాఖకు మంత్రి లేడు, నీకు సోయి లేదు. ఇరవై ఐదు లక్షల మంది సుమారుగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో కానీ వివిధ పాఠశాలలో వివిధ విద్యా సంస్థలు చదువుకునే, అంటే మొత్తం కలిపితే నలభై లక్షల మంది డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, మెడిసిన్, లేకపోతే అంటే మొదటి నుంచి నర్సరీ నుంచి మొదలు పెడితే నలభై లక్షల మంది విద్యార్థులు.
ఎక్కడున్నారు? సరే, ఓకే, పంపిస్తాను. ప్రభాకర్ వచ్చాడు.
విద్యాశాఖ మంత్రి లేడు. ఇంత దౌర్భాగ్యం గతంలో ఎప్పుడు లేదు. అలాగే ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాలు, సోషల్ వెల్ఫేర్ గురుకులాలు, బీసీ వెల్ఫేర్ గురుకులాలు, మైనార్టీ వెల్ఫేర్ గురుకులాల్లో ఉన్న విద్యార్థుల సంఖ్య ఏడు లక్షలు.
ఇవాళ సోషల్ వెల్ఫేర్కు మంత్రి లేడు, ట్రైబల్ వెల్ఫేర్కు మంత్రి లేడు, అలాగే అధికారులకు ఒక సూచన హోంశాఖకు మంత్రి లేడు. ఇవన్నీ పూర్తి చేయకుండా ఒక్కరోజు మాట్లాడితే నేను ఎవరిని వదలను, మీకు చిప్పకూడు గతి అవుతుంది, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని సెక్రటరియట్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు. మరి సీతక్క గారు చాలా గొప్పగా నేను హాస్టల్ విద్యార్థిని, హాస్టల్ విద్యార్థులు ఎలా ఇబ్బంది పడతారో నాకు తెలుసు అని చెప్పింది. ఏ ఒక్క రోజైనా ఒక హాస్టల్కి పోయి ఆ విద్యార్థుల బాగోగులు చేసిన చూసిన దాఖలాలు ఉన్నాయని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎక్కడో నోటికి వచ్చింది మంత్రులు కాబట్టి మీడియా అంతా మాట చూస్తుంది, వింటది, చెప్తే రాస్తుంది అని వెర్రి మాటలు పిచ్చి కూతలు కూయొద్దు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆయన.